హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తున్నాయి. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు అనేది మనకి పాల పిల్లలు 1000, 1500, 500 పిల్లలు కూడా మనకి పాల పిల్లలు అనేది మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇంకా ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్ కోలార్ నుంచి అయితే వచ్చినారో వాళ్ళకి మేక పోతుల కోసం అయితే ఉదయాన్నే 7 నుంచి 8 వరకు ట్రై చేసాము. ఆ టైంలో మేక పోతులు అనేది మీడియం పిల్ల 3 నెలలు 4 నెలల పిల్లలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అలాంటి పిల్లల కోసమే వచ్చాం. మీడియం పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి మా విలేజ్ వాళ్ళకి మేపుకోవడానికి అనేసి వాళ్ళకి ఒక 12 పిల్లలు అయితే ఇప్పించాను. జోడీ మనకి 10,900 మీద, జోడీ వచ్చి మనకి 10,900 మీద ఒక 12 పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్కి అయితే సారీ మా విలేజ్ వాళ్ళకి ఇప్పించాను. మన సబ్స్క్రైబర్కి అయితే మాత్రం పోతులు కొనలేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు పోతులు కావాలని అన్న వాళ్ళు వచ్చారు. 25, 30 వేలు చెప్తున్నారు. జోడీ వచ్చి మనకి 25,000, 30,000, 29,000, 28,000 ఆ సైజు కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు పోతులు అయితే మాత్రం భారీగా చెప్తున్నారు. ఇంకా మేకల విషయం అయితే మేకల కట్టలు తక్కువ వచ్చాయి, రేట్లు కూడా ఎక్కువ చెప్తున్నారు. అక్కడ ఒక మేకల కట్ట ఉంది, అవి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి అక్కడ కూడా మేకల కట్ట ఇంకొక కట్ట ఉంది. మార్కెట్లకి తక్కువ జీవాలే వచ్చినాయి, రేట్లు మాత్రం కొంచెం భారీగానే చెప్తున్నారని చెప్పుకోవాలి. సరే, నేను చెప్పేదానికంటే వస్తున్నా ఒక నిమిషం. నేను చెప్పేదానికంటే లైవ్లోకి వెళ్ళి ఆడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తా. తర్వాత మేక పోతులు కూడా అక్కడ ఉన్నాయి కదా, ఎన్ని మేక పోతులు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూస్తాం. మీరు రేట్లు వాళ్ళు చెప్పే రేటు పిల్లలకు సంబంధం లేకుండా ఉంటుంది, అప్పుడే మీకు అర్థం. నేను చెప్పేదానికంటే అవతల వాళ్ళు రేటు ఏం చెప్తున్నారు, ఆ ఏజ్ పిల్లలు ఆ రేట్ చేస్తాయా లేదని మీకు అర్థమవుతుంది. కానీ ఇప్పటికే ఎక్కువ మాట్లాడేశాను. అది మనకి అడ్రస్ వచ్చి చెప్పాను కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదా, ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్న మార్కెట్. ఇది వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్కి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత మనకి ఈ మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం అనేది ఉదయాన్నే తెల్లారుజామున 3-4 గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 లోపలే ఈ మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఓకే, ఇంకా మనకి గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి. ఇంకెళ్ళేసి మనం రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, ఫస్ట్ మనకి మేకలు అనేది చూసుకుని వద్దాం. తర్వాత మేకపోతులు ఉన్నాయి, 500, 1000 రూపాయలు పిల్లలు కూడా పాల పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ 500, 1000 రూపాయల పిల్లలు
అడి తీసావు.
లేదులే. ఇక్కడ మనకి తీస్తా ఒక నిమిషం. పాల పిల్లలు అనేది కూడా మనకి 500, 1000 రూపాయలు, 1500 పిల్లలు కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇంకా పోతులు కూడా ఉన్నాయి, అవి ఏం రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ రెండు మేకల కట్టలు మాత్రమే ఉన్నాయి. ఏం చెప్తున్నాడా?
22,000.
చెప్పలా, 20,000 పైన చెప్తారనే. ఇక్కడ ఒక మేకల కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి అక్కడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట దగ్గర కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. తర్వాత మిగతా ఈ మేక పోతులు, ఈ పిల్లలు 1000, 1500 పిల్లలు అనేది వీడియో తీద్దాం. ఇక్కడ ఎవరున్నారు అబ్బా రేట్ చెప్పేదానికి?
ఇక్కడ వచ్చేసి కొన్నారా మరి అమ్మారా తెలీదు. ఎలా కొన్నారా అమ్మారా? అమ్మేటేనా? ఎన్నున్నాయన్నా మేకలు?
ఏం తెలియదు. 20, 26.
లేరా ఆయన లేడా? అన్నా ఓకే. రేట్ ఏమన్నా చెప్తున్నారా? ఐడియా ఉందా? తెలియదు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేకల కట్ట అయితే ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది తెలియదు. ఏడున్నాడు అన్న, ఒకసారి అన్న అడుగుదాం. ఎందుకంటే కొంచెం మరీ అంత ఏజ్ బార్ మేకలు అని చెప్పుకోవాలి. లేత కట్ట అయితే కాదు, మనకి ముదురు మేకలు అంటే 4 అయితే 5 అయితే మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 మేకల వరకు ఉన్నట్టున్నాయి. 20 మేకలు అనేది ఈ కట్ట అనేది బేరం జరుగుతుంది అక్కడ. వాటిలో వచ్చేసి 20 మేకలు 10 మేకలు సెలెక్ట్ పరంగా వచ్చేసి ఆయన 21,000 అంటున్నారు. ఇతనైతే మన వ్యాపారస్తులు అనేది 20,000కు లోపల 19,000కు అనేది అడుగుతున్నారు. సెలెక్ట్ పరంగా 10 మేకలు 19,000 అనేది అడుగుతున్నారు. బేరం అనేది సెట్ కాలేదు. కట్ట మొత్తం మీద అయితే మనకి 21,000 అనేది చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా అయినా 19,000కు అనేది ఒక 10 మేకలు అనేది అడుగుతున్నారు. రేట్ అనేది సెట్ కాల. అక్కడ ఒక పెద్ద కట్ట ఉన్నాయి, మేకల కట్ట. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఆ రేట్ కనుక్కొని వచ్చిన తర్వాత ఇక్కడ మేక పోతులు పాల పిల్లలు అనేది రేట్లు తెలుసుకుందాం. మన మేకలయ్యా ఎవరయ్యా?
అవునా?
బాబాయా? బాబాయ్ మనేనా? అమ్మడ మేకలా? ఏం చెప్తున్నావు బాబాయ్? ఇది 20,000 చెప్తున్నావా? ఆ మేక 2 పిల్లలు 20,000 చెప్తున్నా. ఈ మేక పిల్లలు ఇది కూడా అంతేనా? ఓకే, నేను వచ్చేసి మనకి టీన్స్ అమ్మడ మేకలు అనేది తీద్దాం. ఆ టీన్స్ అమ్మడ మేకలు ఒక మేక 2 పిల్లలు కలిపి మనకి 20,000. పిల్ల మేక 2 పిల్లలు కలిపి 20,000 అనేది చెప్తున్నారు. ఈ 2 పోతు పిల్లలేనా? 4 పోతు పిల్లలే. దాని 2 పోతు పిల్లలే, దీనికి 2 పోతు పిల్లలే. ఈ మేక కూడా వచ్చేసి మనకి 2 పోతు పిల్లలేనంట. ఇవి వచ్చేసి మనకి మేక 2 పిల్లలు కలిపి 20,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది బేరం చేసుకుంటే ఒక 15-16 వేలు, 15-16 వేలకు అనేది మేక 2 పిల్లలు అనేది రావచ్చు. ఓకే, ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పిల్లల మేకలు అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, పిల్లలు వేసి అయితే ఏం రేట్ చెప్తున్నారు, పిల్లలు లేకుండా అయితే ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఆ పిల్లలు అనేది ఉన్నాయి కదా, ఆ పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. పిల్ల మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అమ్మలేదు, రిటర్న్ అనేది తీసుకెళ్తున్నట్టున్నారు. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మన అన్న అమ్మలా?
అమలానా?
అమ్మలా? ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు ఉన్నా?
25 మేకలు ఉన్నాయి.
బండికి వేసేస్తున్నారా? పిల్లలు ఎన్ని వస్తాయినా?
పిల్లలు ఉన్నాయి.
మేక ఒక పిల్ల ఉందా? మేక ఒక పిల్ల ఉందా? 20 మేకలు 20 పిల్లలా? ఏం చెప్తున్నారన్నా మేక పిల్లలా?
ఏం చెప్పినారు వాళ్ళని అడగాలి నాకు.
మీరు కదా
మా వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు కదా.
వాళ్ళు బండికి ఎత్తుతారు కదా, మీకు చెప్పు ఉంటారు కదా వాళ్ళు రేట్లు ఏం చెప్పుంటారు, ఎంత చెప్తున్నారు ఏం మీకు తెలిసి ఉంటుంది కదా.
వాళ్ళు చెప్తారు.
దానిలో అమ్మకి వేసుకెళ్ళిపోతున్నారా?
అదే. అమ్మకి వేసుకోబోతున్నారు.
ఏ రేట్ చెప్తున్నారో తెలియదు. కానీ కట్ట అనేది మేక పిల్లలు 20 మేకలు 20 పిల్లలు అనేది ఉన్నాయి. కానీ ఇక్కడ అమ్మకు అనేది రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం వెళ్ళి రేట్ అడిగినా బాగుండదు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఎంత చెప్తున్నారు ఐడియా లేదు. ఓకే, ఇక్కడ రేట్ అనేది వాళ్ళు బండికి లోడ్ వేస్తున్నారు కాబట్టి మనం అడిగేదానికి కూడా బాగుండదు. ఎందుకంటే బండికి అమ్మలేదు, రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. 20 మేకలు 20 పిల్లలు నాకు తెలిసినంత వరకు 25-26 వేలు దాకా ఉండొచ్చు అనుకుంటున్నా, పిల్ల మేకలు కాబట్టి. ఎంత ఏ రేట్ చెప్తున్నారన్నా? రేట్ ఏం చెప్తున్నారు ఆయన? బాబాయ్ మనయేనా? ఎన్ని ఏం బాబాయ్
22 చెప్పిన.
పిల్లల మేకలా? ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
15 మేకలు, 22 మేకలు, 11 పిల్లలు.
22 మేకలు 11 పిల్లలు, జతకు ఒక పిల్ల, మూడింట 22,000 చెప్తున్నావా? ఓకే ఓకే, తీస్తా.
ఫోటో తీయను.
ఎందుకు దీనా మైదుకూరా? ఏ ఊరు మందా? కోడూరా? రైల్వే కోడూరు. తీసా తీసా. ఓకేనా, కట్ట అనేది మనకి ఇందాక ఇన్ఫర్మేషన్ అనేది కట్టలేదు. మొత్తం 22 మేకలు 11 పిల్లలు, 22 మేకలు 11 పిల్లలు. అక్కడ జత అన్నప్పుడు మనకి 2 మేకలకు ఒక పిల్ల అనేది వస్తుంది. జోడి మనకి 22,000 పేరు. జోడి వచ్చి మనకి 22,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఒక 19,000 18,000 జోడి అనేది రావచ్చు. అంటే జతకు ఒక పిల్ల అనేది వస్తుంది. జోడి వచ్చి మనకి 18,000 19,000 ఫైనల్గా రావచ్చు. వాళ్ళు చెప్పడం 22,000 బేరం చెప్తే. అవునవునన్నా. ఇంకొక ఇంకా మేకలు మేకపోతులు 1000 1500 పిల్లలు అని చెప్పాను. వాడి దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. ఓకేనా, మేక పోతులు అనేది ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఇక్కడ ఒక 4 పోతులు ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం, తర్వాత పెద్ద కట్టకాడికి వెళ్దాం. ఏమయ్యా చేగలు ఉన్నావా? కొన్నవా అమ్మినోనా?
యాడ అమ్మితే కదా.
అమ్మలా? ఏం చెప్తున్నావునా? 4 కలిపి 55,000 చెప్తున్నావు. 50,000 జత వచ్చి 25,000 చెప్తున్నావు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 పోతులు అనేవి ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000, 4 కలిపి మనకి 50,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20 దాకా, ఒక 18-20 కిలోల దాకా లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 25,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఆ కట్ట ఒక్కసారి రేట్ అడగదాం. బాయ్. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి పోతులు అనేది 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో పోతులు, అన్ని మొత్తం నల్ల పోతులు. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, చూద్దాం ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయో ఏంటో. ఏం బాబాయ్ అమలా? అమలా ఎన్ని ఉన్నాయా? 9. ఏం చెప్తున్నావు బాబాయ్?
1,20,000.
9 వచ్చేసి 1,20,000 చెప్తున్నావా? ఎంత అడుగుతున్నారా?
10కి.
1,10,000 గట్ట అడుగుతున్నారు. నువ్వు 1,20,000 చెప్పినవా? 10,000 తేడా ఉంది. 1,19,000? ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 9 పోతులు అనేది ఉన్నాయి. 1,20,000 బ్రదర్. 1,20,000 అనేది చెప్తున్నాడు ఆయన. ఫైనల్గా 1,10,000 వరకు అడిగారంట. కాబట్టి పోతులు అనేది మాత్రం 6 months 7 months మధ్యలో పిల్లలు బ్రదర్. 6 months 7 months మధ్యలో మేక పోతులు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోలు దగ్గర దగ్గరగా 20 కిలోల పైనే వస్తాయి. 20 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి జోడి లెక్కన కాదు, కట్ట మొత్తం 9 మేకపోతులు వచ్చేసి 1,20,000 అనేది చెప్తున్నారు. 1,10,000 దాకా బ్యాలెన్స్ చేశారంటే ఇవ్వలేదని చెప్తున్నారు. ఇక మీడియం పిల్ల అనేది చెప్పాను. ఇలాంటి పిల్లలు కూడా ఉదయం చాలా ఉన్నాయి. ఇలాంటి పిల్ల మన జోడి మనకి 11,000 12,000 అట్లా ఉన్నాయి. నేను మన ఊరు వాళ్ళకైతే ఇదే సైజు పిల్లలు 10,900 వేరు 10,900 మీద ఈ బ్యాచ్ ఇప్పించా. ఇంక ఇప్పుడు ఈ పిల్లలు ఏం రేట్ చెప్తున్నారనేది చూద్దాం. అన్నా
మనకు ఎనపట్లు కావాలి. ఏ సందర్భం చెప్పు.
మాది పెంచిన కొండ దగ్గర అన్న.
మీ పెట్టుకో, నువ్వు ఎనవలో సంతలో పోవటం.
బయట చెప్తా ఒక్క నిమిషం, అట్లా పోవాలే. ఓకే, ఏం రేట్ చెప్తున్నారనేది చూద్దాం. సరే, ఈడ బేరం జరుగుతున్నట్టుంది. ఈ లోపల ఈ పిల్లలు కనుక్కొని వద్దాం. ఓ పోతు పిల్ల మరక పిల్లయ్యా? పోతులా మరకలా? మరకలు ఏం చెప్తున్నావా?
చెప్పండి, 24,000 చెప్పు.
అన్నీ కలిపా? ఎన్ని పిల్లలు? 6 పిల్లలా? 6 పిల్లలు 24,000 చెప్తున్నావు. కానీ కట్ట అనేది మొత్తం మనకి మరక పిల్లలు కాదు, అంతా 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు. మండ అనేది ఆకు తినే పిల్లలు మొత్తం మరక పిల్లలు, ఫీమేల్ అవి. ఈ 6 పిల్లలు వచ్చి మనకి 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ 1000 1500 పిల్లలు అని చెప్పాను కదా. ఓ యాడికి ఎత్తుకొని పోతారా? అటు ఆయన యాడికి అక్కడ పోతుండట. ఓ కొన్నారన్న
కోడి పిల్లలు ఏం చెప్పినా సార్? కెమెరా
చెప్పనా? ఏం చెప్పను బాబాయ్? పదం పిల్లలు ఏం చెప్పను?
4,000 చెప్తున్నా.
జత 4,000, పిల్ల 2,000, పిల్ల 2,000 చెప్తాను. నువ్వు 25,000 చెప్పు. ఆయన బాబా అమ్మలేదు, ఆయన బాధ అదే కదా. ఆయన కూడా వెళ్ళిపోతాడా? ఆయన నువ్వు కూడా వెళ్ళిపోతావు బాబాయ్. అదే మన పిల్లలు అనేది జోడి మనకి మరి 4,000 అనేది చెప్తున్నారు. అంటే పిల్ల మనకి 2,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే 1,500 అటు ఇటు అనేది బేరం చేసుకోవచ్చు. ఇంక ఇలాంటి పిల్లలు ఉన్నాయి. ఈ లోపల ఎలా వెళ్ళిపోయినాయి? ఇగో ఇక్కడ ఉన్నాయి. ఈ చూద్దాం, ఇవి ఎంతకు వస్తాయని చూద్దాం. ఇక్కడ ఒక 3 పిల్లలు అనేది ఉన్నాయి. ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి వస్తున్నాయి. చాలా మంది 50 కావాలా 40 ఏం బావా 50 కావాలా 40 కావాలంటారు. అలాంటి పిల్లలు అన్ని దొరకవు కదా. ఏదైనా ఒక 5 10 అయితే దొరుకుతాయి, కానీ 50 40 అనేది దొరకవు.
పోతుల మరక పిల్లలు బాబాయ్? మరక పిల్లలా? ఏం చెప్పాను మూడా?
8,000 చెప్పినాయి.
ఓయమ్మ, అంత రేటు చెప్తున్నావు ఏమి?
7,000 కడుగుతున్నారు.
మూడు కలిపా?
7.5 మహలా.
మూడు కలిపా? అబ్బో బాగానే చెప్తున్నా. నిన్న వారం మేలే సంతలోనా? ఓకే, ఈ మూడు కలిపి మనకి 8,000 చెప్తున్నారు. మూడు కలిపి మనకి 8,000 అనేది చెప్తున్నారు. అంటే మనకి పిల్ల 2,800 దాకా చెప్తున్నారు. పిల్ల మనకి 2,800 దాకా చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనం ఫైనల్గా మనకు ఒక 1,500, 3.5, 4,000కి ఇచ్చేస్తాడు. 3.5, 4,000కి అనేది మూడు పిల్లలు కలిపి అనేది ఇచ్చేస్తారు. ఈ వారం కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంతకు ముందు నిన్న వారం అయితే ఇదే పిల్ల మనకి మార్కెట్లో 1000 రూపాయలు అనేది పిల్ల చెప్పారు. పిల్ల 1000 రూపాయలు అనేది చెప్పారు. బేరం చేసుకుంటే 800కి 700కి కూడా పిల్లని ఇచ్చారు. కానీ ఈ వారం కొద్దిగా రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు. ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది మార్కెట్లో ఉండదు కదా. ఓకే, పోతు పిల్లలు అనేది ఉన్నాయి కదా, ఆ పోతు పిల్లలు ఒక్కసారి చూద్దాం. అవి నేను చెప్పాను మీడియం పిల్లలు అనేది, అవి ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిద్దాం. అవి మరక పిల్లలు, అవి చూసేసాం మరక పిల్లలు మనం. ఇక్కడ పోతు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ సైజు పిల్లలు ఉదయం చాలా ఉన్నాయి, కానీ ఈ టైంలో అనేది తక్కువ ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా. రేట్ చెప్పరాదన్నా, నిన్ను చూపిలేదులే. ఓకే, ఇక్కడ మన వాళ్ళు అనేది రేట్ చెప్పడం లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇదే పిల్ల మనం ఉదయం అడిగినప్పుడు జోడి 13,000 12,500 అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు అడిగితే రేట్ చెప్పడం లేదు, ఎందుకంటే పిల్లలు అయితే అమ్మలేదు. ఇదే పిల్ల మనం మన సబ్స్క్రైబర్కి బేరం చేసాం 10,900 మీద ఇదే పిల్ల అనేది మనం బేరం చేసాం. చూస్తా, ఇక్కడైతే మూడు పోతు పిల్లలు అయితే ఉన్నాయి. ఈ మూడు పోతు పిల్లలు ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఎవరో లేరు బేరాలు చెప్పేదానికి, ఎవరో లేరే. బాబాయ్ మనయేనయ్యా, ఏం చెప్తున్నావు బాబాయ్? మూడు కొన్నావా?
కొనేసిన.
ఎంత పడింది బాబాయ్ పిల్ల?
7,000 పడ్డాయి.
7,000 పడిందా ఒక్కో పిల్ల? 3,000 21 పిల్ల. ఇది ఈ పిల్ల 6,000. ఓకే, నీకు కొన్నారు మేకపోతులు మొత్తం ఈ 5 పిల్లలు అనేది కొన్నారు మన వాళ్ళు. ఈ మూడు పిల్లలు వచ్చేసి ఒక్కో పిల్ల 7,000, అంటే 21,000. మూడు పిల్లలు వచ్చి మనకి 21,000 మీద కొన్నారట. ఇంకా ఆ రెండు పిల్లలు వచ్చేసి మనకి 12,000, జోడి 12,000, అంటే పిల్ల 6,000 లెక్కన ఆ రెండు పిల్లలు అనేది కొన్నారు. ఇక అక్కడ ఒక మరక పిల్లలు ఫిమేల్ అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏ అమ్మేటేనా? ఏం చెప్తున్నావు బాబాయ్? పోతున్నాయి మరకలు.
మరకలు.
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావా?
ఏమో జత 14,000 చెప్పా.
ఈ జత 14,000 చెప్తున్నావు. ఇవి అవి 20,000 చెప్తున్నావు.
20,000.
మేకలు ఈనట్టున్నాయి అవి.
ఒక పిల్లలు. ఏమన్నా నారాయణ, ఈ జోడి వచ్చి మనకి 20,000 అని చెప్తున్నారు. ఆ జోడి వచ్చి మనకి 14,000. పిల్ల మరక అనేది ఫీమేల్, ఇది వచ్చేసి మనకి ఫీమేల్. జోడి వచ్చి మనకి 14,000 అని చెప్తున్నారు. ఈ జోడి 14,000, ఈ జోడి వచ్చి మనకి <coughs> 20,000 అని చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంది. ఏనా ఏం కొన్నావా? అమ్మేసినా? ఈరోజు మార్కెట్ ఎలా ఉందన్నా? మార్కెట్ ఎలా ఉంది? కొద్దిగా రేట్ ఎక్కువే, కొద్దిగా భారీ, అదే తక్కువ జీవాలు తక్కువ వస్తున్నాయి, రేట్లు కొద్దిగా భారీగా చెప్తున్నారు. అలా ఏమ్రా హీరో, అరే స్కూల్కి పడాలా? స్కూల్కి పడాలా? వీడియోలో కనబడతారా? సిగ్గుపడబాకు, ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఏం పేరు నీ పేరా? ఆడి పేరు ఏం పేరా? సాయియా? పేరు చెప్పు, సిగ్గుపడతావు ఎందుకు? ఏం చెప్తున్నావు పోతునే చెప్పురా, నవ్వుతావు ఎందుకురా? సిగ్గుపడబాకు, ఎందుకో చెప్పాలి నువ్వు. ఈ మేక పిల్ల, అది ఆ పిల్ల, ఆ పిల్ల మేక, ఇదెంతనా? ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక పిల్ల మేక అనేది ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ పిల్ల మేక వచ్చి మనకి 12,500 అనేది చెప్తున్నారు. ఇంకా ఈ పిల్ల మేక ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్ల మేక అనేది ఉన్నాయి మనకి 25,000 చెప్తున్నారు. రెండు మేకలు రెండు పిల్లలు అనేది 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఫైనల్ మనకి 20, 21 వెయ్యికి రెండు మేకలు రెండు పిల్లలు 20, 21 వెయ్యికి అనేది మనకి 4 జీవాలు అనేది వస్తాయి 21,000 మీద అనేది. ఓకే, ఇప్పటికే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా మనకి మార్కెట్లో అయితే పోతులు అన్న తీయాలన్న ఉదయాన్నే తీయాలా, కానీ తీయలేకపోయాం. ఓకే, ఉదయాన్నే తీసేదానికి టైం లేదు, అందువల్ల ఈ టైంలో వీడియో తీశాను. కానీ మార్కెట్లో జీవాలు అనేది తక్కువ వస్తున్నాయి, కొంచెం రేటు కొద్దిగా భారీగానే చెప్తున్నారని చెప్పుకోవాలి. ఓకే, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.